जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्। रमाकण्ठहारं श्रुतिव्रातसारं जला।
పర్వదినం, చిరస్మరణీయమైన దినం. నక్షత్రాలు ఎన్ని ఉన్నా చంద్రుడు ఉన్నప్పుడే ఆ ఆకాశానికి కొంచెం. ramachandrayadav గారికి మేము శత సహస్ర నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. దాత అందరికంటే గొప్పవాడు. నరత్వం దుర్లభంలోకే వివేకో దుర్లభస్తత్ర దాతృత్వం చ విశేషతః. ఎవరైతే గొప్పవాడంటే నరత్వం దుర్లభంలోకే విద్యా తత్ర సుదుర్లభ వివేకో దుర్లభస్తత్ర దాతృత్వం చ విశేషతః. కొన్ని లక్షల మందిలో ఒక దాత ఉంటాడు. అందులో ముందుగా ఈనాడు మేమెప్పుడో కర్ణుడు, ఆయన దధీచి వాళ్ళు వీరు అన్నారు. కానీ ఈరోజు ఇంత స్వచ్ఛందంగా ఉదారంగా మరి దేవాలయం కోసం ఇచ్చిన మహాశ్రేష్ఠుడు, సౌజన్యం, సమర్థత, ధీరోద్ధత పెనవేసుకున్న ప్రతిభామూర్తి ఎవరంటే రామచంద్రరావు గారు. నేను ఫస్ట్ అయ్యగారిని చూస్తున్నాను అంతే. వారిని చూస్తేనే నాయకత్వ లక్షణాలు కొట్టవచ్చినట్లు దర్శనమిస్తాయి. విశాల దృష్టి, హృదయరంజకంగా మాట్లాడడం, సహృదయత కలిగిన వ్యక్తిత్వం కొట్టవచ్చినట్ల ప్రస్ఫుటంగా వీరయోధుడైన గులాబీరాములో కనపడుతున్నాయి.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ఆత్మీయులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ శ్రీకృష్ణుడి అగ్రజుడు బలరాముడి జయంతి సందర్భంగా ఆ బలరాముడి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ శ్రీకృష్ణ బలరాముడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందస్తుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గంలో ఒక శ్రీకృష్ణ ఆలయం ఉండాలి, కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం కావచ్చు, అన్ని రకాలుగా ఒక చైతన్యం కోసము, అభివృద్ధి కోసము ఒక వేదిక కావాలి. దానికి ఆ భగవంతుడి ఆలయం నిర్మి నిర్మించుకోవడం ద్వారా దాని ద్వారా మిగిలిన కార్యక్రమాలు చేయడానికి, సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయడానికి అది వేదిక అవుతుందని ఒక మంచి సంకల్పంతో, ఆశయంతో కొన్ని సంవత్సరాల క్రితము ఇక్కడ శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి పూనుకోవడము, ఆ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దల సహకారంతో, దాతల సహకారంతో ఈరోజు ఒక గొప్ప ఆలయ నిర్మాణం జరగడము, ఆ దేవదేవుడు ఇక్కడ పూజలు అన్ని రకాలుగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక దేవాలయం అంటే, శ్రీకృష్ణ భగవానుడంటే కేవలము ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్కరికో సంబంధించింది అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో వాటికి వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే ఆశయంతో, ఏ లక్ష్యంతో అయితే ఇక్కడ ఆలయం నిర్మించారో ఆలయంతో పాటు మిగిలిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపం నిర్మాణం కావచ్చు, గోశాల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పేదలకు, విద్యార్థులకు అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు చేసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా విజయవంతంగా ముందుకెళ్లాలంటే ఈ కార్యక్రమానికి ఏ ఒక్కరి వ్యక్తిగత నిర్ణయమో లేదా వ్యక్తిగత అభిప్రాయాలో లేదా రాజకీయాలో లేదా వర్గాలో ఇలాంటివి ఏవీ చూడకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ అనేక రకాల సేవా కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇక్కడ మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా అది కమ్యూనిటీ అభివృద్ధితో పాటు మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనేది నా అభిప్రాయము. ఆలయ అభివృద్ధికి సంబంధించి ఇక్కడ జరిగే కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలకు సంబంధించి, మిగిలిన కార్యక్రమాలకు సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా వచ్చే శ్రీకృష్ణ జన్మాష్టమికి నాకు కొన్ని కార్యక్రమాలకి హాజరవ్వడానికి ముందే నిర్ణయం తీసుకోవడం వల్ల ఇక్కడ జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు హాజరు కాలేనప్పటికీ కూడా పెద్దలు మీరందరూ ఇక్కడ యువత నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని ఇక్కడ విజయవంతంగా నడిపించాలని, ఇప్పటి వరకు జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఈ కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి నా వంతు బాధ్యతగా ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి పూర్తిగా నేను తోడ్పాటును అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కృష్ణాష్టమి అందరినీ ఐకమత్యంగా అందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఒక మంచి సందేశాన్ని ప్రజల్లో కావచ్చు, మిగిలిన అందరికీ కూడా అన్ని వర్గాలకి ఇచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాలు విజయవంతం అవ్వాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
मनोज्ञस्वरूपं धृतानेकरूपं भजेऽहं भजेऽहम्। जराजन्महीनं परानन्दपीनं समाधानलीनं सदैवानदीनं जगज्जन्महेतुं सुरानीककेतुं त्रिलोकैकसेतुं भजेऽहं भजेऽहम्।
ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అంటే వచ్చే శనివారము పుంగనూరులో శ్రీ శ్రీనివాస కళ్యాణము అత్యంత వైభవంగా జరిపించడానికి ఆ భగవంతుడు అవకాశం కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చే శనివారం రోజు సాయంత్రం ఐదు గంటలకి పుంగనూరులో ఇక్కడ రాంపల్లె జంక్షన్లో ఒక పెద్ద ప్రాంగణంలో ఆ కార్యక్రమం జరగబోతోంది. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి ఆ స్వామి అమ్మవార్ల పాత్రకు కృప కావాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.